హాయ్ అండి, అందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. సో మా ఇంట్లో అయితే మేము సింపుల్గా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నామో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా సింపుల్గా అయితే అమ్మవారిని అలంకరించుకొని ఉదయాన్నే 7:30 లోపు అయితే పూజ ఫినిష్ చేసుకున్నాము. ఇంకా పండగలు వచ్చినాయి అంటే మన ఇంట్లో హడావుడి చాలా ఉండిద్ది కదండి. సో మనం వంటలు చేయాలని, అలానే డెకరేషన్ చేసుకోవాలని, మరలా మనం తొందరగా పూజ చేసుకోవాలని ఇలా అయితే మనం అనుకుంటూ ఉంటాము. ఇంకా ఆడవాళ్ళకైతే వరలక్ష్మి వ్రతం అంటే ఇంకెంత ఇష్టమో చెప్పనవసరం లేదండి. ఎందుకంటే మనము ఎలా డెకరేషన్ చేసుకోవాలి, అమ్మవారిని ఎంత మంచిగా అలంకరించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉండిద్ది అనమాట. ఇంకా అందరూ ఎవరికి ఎంత మంచిగా డెకరేషన్ చేసుకుంటారో ఇంకా ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఈసారి నాకు కొంచెం టైమే ఉందన్నమాట. ఇది నైట్ చేస్తున్నానండి డెకరేషను. నాకు అంటే నేను లాస్ట్ ఇయర్ కొంచెం మంచిగా డెకరేషన్ చేశాను అనమాట. అప్పుడు టైం ఉంది కాబట్టి నాకేం కావాలో నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. ఈసారి అయితే నాకు కొంచెం టైం లేదనమాట. సో ఉన్న వాటితోటే నేనైతే సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకోవాలనేసి అనుకున్నాము. అంటే నాకున్న దాంట్లోనే సింపుల్గా డెకరేషన్ చేసుకోవాలనేసేసి ఇంకా కొన్ని వరకే తెప్పించాను అనమాట. అది కాకుండా మీకు గుర్తే ఉండిద్దండి, శుక్రవారం చాలా వర్షం పడిందనమాట. ఈవినింగు 7 నుంచి 8 దాకా, 8:30 దాకా వర్షం బాగా పడిందనమాట. అసలు మార్కెట్లో అందరూ ఆగిపోయారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రిటర్న్ వచ్చేస్తా అన్నారు. తర్వాత తగ్గిన తర్వాత తీసుకొచ్చారులేండి, వర్షం కదా బాగా. సో అదనమాట. మధ్యాహ్నం వెళ్తే మంచిగా అన్నీ తీసుకొచ్చుకున్న వాళ్ళమే. ఇంకా సాయంత్రము మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ మేము ఇంకా జాబ్స్కి వెళ్ళిపోవాలనేసి ఆ రోజు నేను సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. సో నేను లాస్ట్ ఇయర్ పిక్ కూడా పెడతానన్నమాట, చూడండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను ఆల్రెడీ నాది కవర్ ఒకటి ఉందన్నమాట. ఇంకా ఆ కవర్ మీద పెడదాము అనేసి అనుకున్నాము. లాస్ట్ ఇయర్ ధర్మాకోల్ మీద పెట్టాము, అన్ని తమలపాకుల్లో పెట్టి అప్పుడైతే డెకరేషన్ చేసి అమ్మవారిని డెకరేషన్ చేసామన్నమాట. ఈసారి ఇంకా బయటికి వెళ్ళటానికి వర్షం ఉంది, సరేలే మన దగ్గరున్న వాటితోనే చేద్దామనేసి ఇంకా చేయటం అయితే జరిగింది. సో ఇక్కడ నేను ఒక కవర్ ఉందండి, మామూలుగా కవర్ ఉంటే దాన్ని అయితే కట్ చేసుకొని నేను 2 సైడ్ ప్లాస్టర్ని అయితే అంటించి ఇంకా తమలపాకులతోనైతే చేయాలనేసి అనుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను ఇది ఫస్ట్ టైం అండి. నాకు పెద్దగా డెకరేషన్ చేయటం అంతగా రాదు, కానీ చేయాలన్న కోరిక మాత్రం చాలా ఉండిద్ది. అందువలన ఇంకా నేను వీడియోస్ చూస్తాను. మనకి యూట్యూబ్లో ఏది అడిగినా కానీ గూగుల్ తల్లి మంచిగా చెప్పిద్ది కదండి, మనకి ఏం అడిగినా కొన్ని చూస్ చేస్తాను. ఇదైతే మాత్రం నేను ఏం చేద్దాం అసలు వద్దు అనుకున్నాము, కానీ ఎందుకో మనసు ఒప్పలేదన్నమాట. సరేలే ఇంకా టైం అయితే అయిందనేసి నేనైతే స్టార్ట్ చేశానండి. సరేలే చేస్తా ఉంటే ఏదో ఒక ఐడియా వచ్చింది కదా అన్నట్లుగా స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే ఆ రోజు నాకు 3 అయిపోయింది మిడ్ నైట్. మళ్ళీ మేము అసలు నిద్రపోలేదన్నమాట. నేను నిద్రపోకుండా మళ్ళీ 4, 4:50 నుంచి మళ్ళీ అన్ని పనులు చేసుకున్నాము. ఎందుకంటే మనకి పూజ ముహూర్తం చూసుకున్నాం అనమాట. ఉదయం అంటే 7:30 లోపే అయిపోవాలనుకున్నాము. మళ్ళీ మేము 8:30కి వెళ్ళిపోవాలి కాబట్టి అందువలన అసలు ఆ రోజు నిద్రే పోలేదన్నమాట. ఇంకా డెకరేషన్ అంటే ఇద్దరు ఉన్నా కానీ మనకి ఒకరొకరు హెల్ప్ అవుతారు కదా. సో నాకు ఇక్కడ నేను ఎవరు లేరనమాట, ప్రతిదీ కూడా నేనే చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఆల్రెడీ పడుకొని నిద్రపోతున్నారు. ఇంకా ప్రతిదీ కూడా ఇంకా నేనే అన్నీ తీసుకొని అన్నీ చేయటం వలన అంత టైం పట్టిందనమాట. సో ఈజీగా చేసుకున్న వాళ్ళు త్వరగానే చేసుకుంటారు, ఇద్దరుంటే ఇంకా మంచిగా చకచకా అయిపోయిద్ది అనమాట. సో ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం లేట్ అయినా కానీ మొత్తం అయితే ఇంకా చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇంకా పడుకోలేదు. మళ్ళీ మనము ఇల్లు తుడుచుకొని, అంటే నైటు నేను ఆల్రెడీ తడబట్టేసి తుడిచినా కానీ మళ్ళీ పొద్దున్నే మనం తుడుచుకోవాలి కదా. మళ్ళీ లేచి ఇల్లంతా తుడుచుకొని మళ్ళీ బయట అంతా కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ గడపలకి పసుపు రాసి మనకి ఇంకా చాలా పనులు ఉంటాయి కదా ఉదయం. మళ్ళీ నైవేద్యాలు రెడీ చేసుకోవాలి. ఇంకా ఈసారి చాలా తక్కువ ప్రసాదాలే రెడీ చేసామన్నమాట. ఇంకా నేను డెకరేషన్ అయితే అయిపోయింది. నేను అమ్మవారికి శారీ అయితే రెడీ చేస్తున్నానండి. దీనికి నాకు చాలా టైం పట్టింది, ఫుల్గా నేను చూపించలేకపోయాను అనమాట. లాంగ్ వీడియో 2 అవర్స్ వచ్చేసింది. నేను కట్టడంలో నేను కెమెరాను కూడా చూసుకోలేదు. మొత్తానికైతే నేను ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి సింపుల్గా. అంటే మాకు కొద్దిగా ప్లేసే ఉంటుంది కాబట్టి దాంట్లోనే నేను సింపుల్గా రెడీ చేసుకున్నాను. ముందు రోజే నేను ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. ఆల్రెడీ ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేసి పెట్టాను, మీకు వీలుంటే అది కూడా వాచ్ చేయండి. ఇంక ఇవన్నీ హారతి ప్లేట్లు అన్నీ మళ్ళీ ఉదయం హడావుడి లేకుండా మామూలుగా ఇంట్లో ఉంటే మనం నిదానంగా చేసుకోవచ్చు. అదిగాక ముహూర్తంలోనే మంచి ముహూర్తంలోనే చేయాలనుకున్నాం కాబట్టి చేసామన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే మేము ఫ్రెష్ అయిపోయి లేచి ఇల్లు అంతా తుడిచేసి నేను ముగ్గులు పెట్టేసి పసుపు రాసేసి నేనైతే ఇంకా వంట దగ్గరికి వెళ్ళానండి. ఇంకా మేము రెండే ప్రసాదాలు చేసాము. ఫ్రూట్స్ ఉన్నాయి కదా, 3 అనుకొని చేసామన్నమాట. ఫస్ట్ అమ్మవారికి ఇష్టమైన పాయసం ఒకటి, అలానే పులిహోర చేసుకున్నాము. అంటే మనము 3 అయినా 5 అయినా 9 అయినా ఇలా పెట్టుకోవచ్చు కదా. ఇంకా మేము ఫ్రూట్స్ ఈ 2 3 కలిపి పెట్టాము. ఎందుకంటే నేను వెళ్ళిపోవాలి, మా హస్బెండ్ కూడా వెళ్ళిపోవాలి కాబట్టి. సో మేము ఇంకా అంటే ఈ రెండైతే కొంచెం త్వరగా అయిపోయిద్ది అనేసి ఇంకా ఈ రెండు చేసుకున్నాం అనమాట. ఇక్కడ పులిహోర కోసము చింతపండుని ఉడుకుతుంది. నేనైతే ఇంకా వంట రెడీ చేసుకునేలోపు మా హస్బెండ్ అయితే ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇవన్నీ అయితే రెడీ చేశారండి. రెడీ చేసి ఇంకా నేనైతే పూజ చేశాను. పూజ తొందరగా అయిపోయింది అనమాట. నాకు టైం అంతగా కాదులేండి, మేము 7:30 7:45 ఏదైతే మాత్రం ఇంకా అయిపోయి ఉదయాన్నే ప్రతి సంవత్సరం కూడా 10:30 11కి అలా చేసాము. ఈసారి ఉదయాన్నే చేసాము. ఉదయాన్నే చేస్తేనే మంచిది అన్నది. అంటే 6:15 కల్లా మేము స్టార్ట్ చేసాము. 6:15 6:30 పర్టికులర్గా నిన్న, కానీ తొందరగా 6:30 లోపే మేము స్టార్ట్ చేసామన్నమాట. 7:30కో ఏమో అయినట్టుంది టైము. సో సింపుల్గా అయితే నేను ఇలా డెకరేషన్ చేసుకొని వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. చూస్తున్నారు కదా. సో చాలా మనము వీడియోస్ చూస్తూ ఉంటాం, ఎంత మంచిగా డెకరేషన్ చేసుకొని పూజ చేసుకుంటారు. సో మనకి వచ్చినట్లుగా మనమైతే ఇలా సింపుల్గా అయితే అమ్మవారిని అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం అయితే మా ఇంట్లో చేసుకున్నామండి. సో మీ ఇంట్లో కూడా మంచిగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటే తప్పకుండా కింద కామెంట్స్లోనైతే తెలపండి. సో చూస్తున్నారు కదండి, అమ్మవారికి ఇలా నగలన్నీ పెట్టుకొని ఇంకా డెకరేషన్ అయితే చేసుకున్నాము. అంటే ఇవన్నీ నేను వీడియో షూట్ చేయలేదంటే అప్పటికి నాది స్విచ్ ఆఫ్ అయిపోయిందండి. ఇంక నేను దీనిలో ఉండి నేను కెమెరాని పెద్దగా పట్టించుకోలేదన్నమాట. ఈ సంవత్సరం 2024 మా ఇంటి వరలక్ష్మి వ్రతం అండి ఇది. ఇప్పుడు వచ్చేసి 2023 వరలక్ష్మి వ్రతం అండి. 22లో కూడా చేసాము. ఆ ఫొటోస్ మిస్ అయినట్టు లేవు మా దగ్గర, ప్రస్తుతానికి మొబైల్ చేంజ్ అయింది కాబట్టి. ఇది వచ్చేసి 2023వ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అండి. అప్పుడైతే అలా జరుపుకున్నాము. అప్పుడు నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను కాబట్టి నేను అన్నీ తీసుకొచ్చుకొని జరుపుకున్నాను. ఈసారి ఇంకా జాబ్కి వెళ్తున్నాం కాబట్టి సింపుల్గా జరుపుకున్నాం అన్నమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.